హలో అండి అందరికీ, happy Sunday to all. Welcome to Samedha vlogs. ఇది వచ్చేసి నా సండే వ్లాగ్ అండి. మార్నింగే ఎక్కడికి బయలుదేరాము అనేసి అనుకుంటున్నారా? ఈరోజు అయితే రామ్ నగర్ అయితే వెళ్తున్నామండి. రామ్నగర్లో మనకి చేపల మార్కెట్ అయితే ఉంది కదా, అక్కడ నుంచి చేపలు అయితే తీసుకుందాము అనేసి బయలుదేరాము. ఈరోజు అయితే నేను, లడ్డు, మా వారు అయితే బయలుదేరామండి. సమిధ అయితే ఇంట్లోనే ఉంది. ఇక్కడ వచ్చేసి బంటి నిన్న నైట్ గ్లాసెస్ అయితే తీసేశాడు బండికి. ఇంకా మా వాళ్ళు అయితే ఫిక్స్ చేసేస్తున్నారు. ఇంకా అక్కడికి వెళ్ళేసి ఒక మూడు నాలుగు రకాల చేపలు అయితే తీసుకొద్దాము అనేసి అనుకుంటున్నాను. దీనికోసం అయితే మేము బయలుదేరి వెళ్తున్నాం.
రామ్ నగర్ అయితే వెళ్ళాను కదా, ఇవి అపోలో ఫిష్ తీసుకొచ్చాను, అలానే రవ్వులు తీసుకొచ్చాను, పాంప్లెట్లు అయితే తీసుకొచ్చేసాను. ఇప్పుడు అయితే మొత్తం క్లీన్ చేసేసి
ఛీ.
దీంట్లో ఇది వచ్చేసి అపోలో ఫిష్ మనకి, ఇది వచ్చేసి పాంప్లెట్ పెద్దది, ఇది రవ్వులు. ఇప్పుడు ఒక్కొక్కటి క్లీన్ చేసేసుకొని పాంప్లెట్లోనే మనకి రెండు మూడు రకాలు అయితే ఉంటాయి కదా, అవైతే తీసుకొచ్చేసాము. రెండు రకాలు అయితే తీసుకొచ్చేసాము. ఇంకా కల్లుప్పు వేసేసి ఇక్కడ నిమ్మకాయలు వేసి ఇవైతే క్లీన్ చేసేస్తా. ఫ్రై చేస్తా.
అమ్మ కోసం అది తెచ్చింది.
నేను తిన్నా,
ఏ నువ్వు తినవా? ఎందుకు
నేను కూడా తిన్నా.
ఫ్రై చేస్తానంటే
వద్దు.
ఫ్రై తింటా, దాని లోపల లేదు, కూరలు మాత్రం అవ్వదు.
కూర వండను,
ఉమ్, అదే మరి.
ఇవన్నీ ఫ్రైకే.
నాకు టమాటా కూర వండు.
మరి అదేదో అపోలో ఫిష్
అపోలో ఫిష్ కూడా ఫ్రైకేరా, ఉట్టి తలకాయి తోక ఒకటే ఇట్లాగా.
కూర చేస్తాం, ఇంకోటి చిన్నవి తెస్తాం.
ఎప్పుడు ఇలాగా స్టోర్ చేసి పెట్టుకున్నాము అనేసి అంటే పిల్లలు అడిగినప్పుడు పెట్టేయచ్చు కదా అనేసి ఎప్పుడు ఇలానే తీసుకొస్తూ ఉంటాం అన్నమాట.
ఇట్లుంటే ఎంత బాగుంటుంది,
ఎట్లా
ఇట్లా చల్లగా ఉంటే బాగుంటుంది.
ఎండ బాగా ఎక్కువ ఉంది ఇవాళ,
ఉమ్, అదే
ఎండ అయితే విపరీతంగా ఉంది. అక్కడైతే ఉండలేకపోయాం మేము అక్కడ రామ్నగర్లో. ఇంకా
అందుకని కొన్ని తెచ్చినాము.
ఇంకా రొయ్యలు అవి తీసుకుందాం అనేసి అనుకున్నాం, కానీ ఎండ బాగా ఎక్కువ ఉండటం వల్ల ఇంకా అక్కడ మా వల్ల అయితే కాలేదు, లేట్ అయిపోయింది అనమాట ఈరోజు వెళ్ళటం.
రన్నింగ్కి వచ్చేసింది.
మార్నింగ్ మనం సెవెన్ ఆ టైంకి వెళ్ళాము అనేసి అంటే అంత ఎండ అయితే ఉండదు. మేము వెళ్ళటమే నైన్కి ఆ టైంకి వెళ్ళాము కాబట్టి ఎండ అయితే విపరీతంగా ఉంది ఈరోజు. ఒక త్రీ డేస్ నుంచి ఎండ అయితే బాగా ఎక్కువ ఉంది ఉందిలేండి, త్రీ డేస్. ఇలా నీట్గా అయితే అన్నీ క్లీన్ చేసేసి పెట్టుకుని ఇష్టమైతే మసాలా పెట్టుకోవచ్చు, లేకపోతే మామూలుగా ఇలానే స్టోర్ చేసేసుకోవచ్చు.
మీరు ఎట్లా స్టోర్ చేస్తారు? మసాలా.
రవ్వులు అలానే అపోలో ఫిష్ అయితే కడిగి ఇట్లా పెట్టేశాను. ఒక జల్లి గిన్నెలో వేసి పెట్టాను. జల్లి గిన్నెలో వేసాము అనేసి అంటే వాటర్ అంతా పోతుంది కదా, ఆ తర్వాత నేను తీసేసి సపరేట్ కవర్లో అయితే పెట్టేస్తాను. ఇవి వచ్చేసి మనకి మెత్తాలు. ఇప్పుడు ఇవైతే క్లీన్ చేసేస్తా.
ఏంటి అయ్యి?
చాలా చిన్న చిన్నగా ఉన్నాయి కదా, చూడండి ఎలా వస్తుందో. దగ్గరకు చూపు ఇలాగా కత్తి పెడతా. మనం ఎంత నీట్గా క్లీన్ చేసుకుంటే అంతగా మంచిగా ఉంటాయి. ఇప్పుడే మనం అయితే వాడం కాబట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టేస్తాను. అందుకోసం అనేసి నీట్గా అయితే వాష్ చేసేస్తా. ఇలాగ ఇవన్నీ ఇట్లాగా సపరేట్ చేసేసుకోవాలి. చాక్ అయినా కానీ కత్తి పిడత అయినా ఇలా తీసేసుకుంటాను నేను ఎప్పుడు. ఇలా తీసాను అంటే నీట్గా వచ్చేస్తుంది.
దానికి కడుపు ఉండదా?
కడుపు ఎందుకుండదు, దేనికైనా ఉంటుంది.
మరి బ్లడ్ లేదు.
మనం ఎట్లానో అవి కూడా అంతే.
దానికి బ్లడ్ లేదు. బ్లడ్
ఇలా ఇలా క్లీన్ చేసేస్తాను మొత్తాన్ని. సిల్వర్ కవర్లు తీసేసుకొని వేటికి అవి సపరేట్గా చేసి పెట్టేసేస్తాను. మనం యూజ్ చేసుకునేటప్పుడు మళ్ళీ ఒకసారి క్లీన్ చేసేసుకుని వాడుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అపోలో ఫిష్
పేరు రాసి పెట్టుకో.
పేరు రాసి పెట్టుకున్నా. ఇది వచ్చేసి పాంప్లెట్లోనే ఇంకొకటి.
అయ్యో!
ఇవి త్వరగానే అయిపోతాయిలే కానీ పెద్ద చేపలు అన్నవి చిన్నవి చేయటానికి చాలా టైం అయితే పడుతుంది అనమాట. అందుకోసం మళ్ళీ ఇవి ఇలా ఉంటే పాడైపోతాయి అనేసి ముందు అవి సపరేట్ చేసి పెట్టేశాను. ఇంక ఇవి అయితే క్లీన్ చేసేస్తాయి. ఇప్పుడు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవి వచ్చేసి కిలో చేపలే, కాకపోతే బాగా ఎక్కువ ఉన్నాయి. చిన్న ఇవి చేయటమే కష్టం అవుతుంది కదా, ఈజీగా వచ్చేస్తుంది ఇట్లాగా.
అవును, ఎందుకు ఇట్లా అట్లా చంపుకొని తింటున్నావు?
అది
ఎందుకు అట్లా చంపుకొని తింటున్నావు?
ఎప్పుడైనా కానీ పెద్దవి క్లీన్ చేయటం త్వరగా అయిపోతుంది కదా, ఈ చిన్నవి క్లీన్ చేయాలంటే టైమే పడుతుంది అనమాట. మనం అంట్లు క్లీన్ చేసేటప్పుడైనా కానీ బట్టలు అరేంజ్ చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ చిన్న వాటిలతోనే ఇబ్బంది, ఎక్కువసేపు పట్టిద్ది కదా. ఇప్పుడు ఇవి అయ్యేటప్పటికి ఒక గంట పట్టిద్దేమో అనేసి అనుకుంటున్నాను. ప్రాక్టీస్ ఉన్న వాళ్ళైతే తొందరగా చేసేస్తారు, మనకైతే రాదు కదా. ఇక నిదానంగా అయితే చేసేసుకోవాలి, అంత తొందర ఏం లేదులేండి, కాబట్టి నిదానంగా అయితే చేసేస్తా. ఇలాగ నీట్గా ఫిష్ అంతా నీట్గా కడుక్కుంటే అంత మెరిసిపోతూ ఉండిద్ది అనమాట ఫిష్ అన్నది మనకి. ఇంకా ఒకటైతే ఉంది పాంప్లెట్, పెద్ద సైజు తీసుకొచ్చాం కదా, అవి అయితే క్లీన్ చేసేస్తాను ఇప్పుడు.
అన్నం వల్ల.
ఈ విధంగా బ్లాక్ మొత్తం పోయేటట్లయితే క్లీన్ చేసేసుకుంటాము.
అన్నిటిని అయితే నేను క్లీన్ చేసేసుకున్నాను కదా, ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. చేసి మనకు అవసరమైనప్పుడు అయితే మనం వంట అన్నది చేసేసుకోవచ్చు.